అందరూ ఐక్యత కలిగిన అయ్యా, అనేక మందిని ప్రభు దుష్ట శక్తుల యొక్క బలాన్ని ప్రభు అణిచివేయటానికి బిడ్డలమైన మమ్మల్ని ప్రభు అభిషేకించిన దేవుడు అని ప్రార్థన. ర్యాలీని ప్రభు అనేక మందిని చేర్చండి, నామం పేరిట అనేక మందిని నడిపించండి. సేవకు ఐదు మండలాల మాత్రం మమ్మల్ని పంపించేయాలని ఆలోచించి ఉంటున్నాను. ఆయన వైద్య గారిని, మేరీ బాబు దగ్గర చేసిన అందరినీ ప్రభు దర్శించి ఆత్మ బలము సేవకులందరినీ ప్రభు ఆశీర్వాదం నడిపించి ఎదురోసిన సమస్యను గద్దించి ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించమని
యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే.
యేసు నామములో ప్రార్థిస్తున్నాం. ఆమేన్.
రాజులు మనకెవ్వరు లేరు, శూరులు మనకెవ్వరు లేరు, రాజులు మనకెవ్వరు లేరు,
నేను వెళ్తా ఫ్లెక్సీ కాడికి.
కట్టాలి పాస్టర్ల మీద దాడులను, ఆగిపోవాలి పాస్టర్ల మీద దాడులను అరికట్టాలి.
శూరులు మనకెవ్వరు లేరు, సైన్యములకు అధిపతి అయిన యెహోవా మన అండ.
పాస్టర్ల మీద ఐక్యత అరికట్టాలి. పాస్టర్ల మీద ఐక్యత
యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే.
వర్ధిల్లాలి. పాస్టర్ల ఐక్యత. వర్ధిల్లాలి పాస్టర్స్ ఐక్యత. ఆంధ్రప్రదేశ్ పాస్టర్స్ ఐక్యత. ఆంధ్రప్రదేశ్ పాస్టర్ ఐక్యత. పాస్టర్ ఐక్యత. పాస్టర్ ఐక్యత. క్రైస్తవ సమాజం యొక్క ఐక్యత. పాస్టర్ ప్రవీణ్ కుమార్ గారు పగడాల పాస్టర్ల ఐక్యత అరికట్టాలి. పాస్టర్లపై దాడులు అరికట్టాలి. పాస్టర్లపై దాడులు, మతోన్మాదుల దాడులు, మతోన్మాదులను శిక్షించాలి, శిక్షించాలి మతోన్మాదులను, మతోన్మాదులను శిక్షించాలి, మతోన్మాదులను. జోహార్ ప్రవీణ్ కుమార్ గారు, జోహార్ ప్రవీణ్ కుమార్ గారు. జోహార్ పగడాల ప్రవీణ్ కుమార్ గారు, జోహార్ ప్రవీణ్ కుమార్ గారు, జోహార్ పగడాల ప్రవీణ్ కుమార్ గారు, జోహార్ ప్రవీణ్ కుమార్ గారు. ఐక్యత వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత. మతోన్మాదుల దాడులను వర్ధిల్లాలి, మతోన్మాదుల దాడులను.
భయమేలా మనకింకా, యుద్ధము యెహోవాదే,
పగడాల ప్రవీణ్ కుమార్ చర్చిలపై మతోన్మాదులు చేస్తున్న దాడులను, చర్చిలపై మతోన్మాదులు చేస్తున్న దాడులను మతోన్మాదం చేస్తున్న దాడులను జోహార్ పగడాల ప్రవీణ్ కుమార్, జోహార్ పగడాల ప్రవీణ్ కుమార్. వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత, వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత, వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత.
అశేష క్రైస్తవాడికి ఈరోజు మరి బ్లాక్ డేగా మేము ప్రకటిస్తున్నాము. ఎందుకంటే క్రైస్తవత్వం అనేది శాంతియుతమైనది, సమాధానమైనది. ఈ క్రైస్తత్వంలో ఉన్నటువంటి ఈ శాంతియుతాన్ని భంగాన్ని కలిగించటానికి అనేకమైనటువంటి సంఘ విద్రోహ శక్తులు మరి కీర్తిశేషులు పగడాల ప్రవీణ్ కుమార్ గారిని హత్య చేసి అది యాక్సిడెంట్ గా చిత్రీకరించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇది ముమ్మాటికి హత్యే. ప్రభుత్వం దీనిపై తక్షణమే స్పందించి ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ప్రకటించి మరి పగడాల ప్రవీణ్ కుమార్ గారి కుటుంబానికి, క్రైస్తవ లోకానికి తగువైన న్యాయము చేయాల్సిందిగా ప్రభుత్వానికి తెలియజేస్తున్నాము. అంతేకాకుండా ప్రతి క్రైస్తవుడు కూడా మరి సమన్వయాన్ని పాటించి శాంతియుతంగా మరి మన యొక్క నిరసన ర్యాలీలో పాల్గొనాలని తెలియజేస్తున్నాము. మరి ఈ సమయంలో మరి క్రైస్తవుల మీద దాడులు, చర్చిల మీద దాడులు, క్రైస్తవ స్త్రీలు చర్చిలకు వెళ్ళేటప్పుడు వారిని ఆటంకపరిచి అనేక అవరోధాలు కలగజేసినటువంటి అన్ని కూడా నశించి భారతదేశంలో మత స్వాతంత్రం కలిగినటువంటి దేశము, వాక్ స్వాతంత్రం కలిగినటువంటి దేశంలో ఎవరి మతాన్నైనా సరే, ఎవరి గ్రంథాన్నైనా సరే నిరభ్యంతరంగా నిరాటంకంగా ప్రకటించుకున్నటువంటి భావ స్వేచ్ఛ కలిగినటువంటి దేశము మన భారతదేశము. అటువంటి మన భారతదేశములో మరి సర్వమతాలు సమ్మేళనమైనటువంటి మన భారతదేశములో ఒక క్రైస్తవ సేవకునికి మరి అకాలముగా దాడి చేసి గత నెల రోజుల నుంచి చంపుతామని బెదిరిస్తూ భయభ్రాంతులు చేసి మరి చంపినటువంటి ఆ మతోన్మాదులను కానివ్వండి, సంఘ విద్రోహ శక్తులను కానివ్వండి, వెంటనే మరి పోలీసు వారు కానీ, ప్రభుత్వం వారు కానీ, గవర్నమెంట్ వారు కానీ దీన్ని కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుని వచ్చి మరి సరైనటువంటి న్యాయాన్ని చేయాలని చెప్పేసి మాచర్ల పాస్టర్స్ అసోసియేషన్ తరఫున నేను తెలియజేస్తున్నాను తెలియజేస్తున్నాను. అందరూ కూడా వాళ్ళ కుటుంబ శాంతి కొరకై ప్రభువుని ప్రార్థించాలని కోరుతూ నేను ఈ మాటలు ముగిస్తున్నాను.
పగడాల ప్రవీణ్ కుమార్ గారు ఆయనే తప్పు చేయలేదు. మరి ఆయన కఠినంగా వారు అక్రమంగా మతోన్మాదులు ఎక్కడో పట్టుకొని అన్యాయంగా హత్య చేసి దాన్ని రోడ్డు ప్రమాదంగా శిక్షించాలని వారు ఆ చిత్రీకరించాలని ప్రయత్నం చేశారు. వారి ప్రయత్నము ప్రభు దగ్గర చెల్లదు. ఆ రాజమండ్రి దగ్గర వారు ఏదో అక్రమంగా ఆయన్ని పట్టుకొని హత్య చేసి అన్యాయంగా పొట్టును పెట్టుకున్నారు. అయితే ఈరోజు రెండు తెలంగాణ రాష్ట్రములో ఉన్న పాస్టర్స్, క్రైస్తవులు వారు ఈ రోజు బయటకు వచ్చి బయటకు రావడానికి కారణము మరి మతోన్మాదులు మరి ఈ సమస్యను మరి ప్రభుత్వాలు గ్రహించి క్రైస్తవులకు పాస్టర్లకు న్యాయం చేయాలని మేము బయటకు వచ్చి వారికి మరి ప్రవీణ్ కుమార్ గారి కుటుంబానికి మరి వారు న్యాయం చేయాలని, మతోన్మాదులను పట్టుకొని కఠినంగా శిక్షించాలని దేవుడు మేమైతే క్షమిస్తున్నాము. అయితే ప్రభుత్వ పరంగా కోర్టులున్నాయి కాబట్టి ఆ మతోన్మాదులను పట్టుకొని కఠినంగా శిక్షించాలని మేము క్రైస్తవ సమాజం తరపున హెచ్చరిస్తున్నాం. జోహార్ ప్రవీణ్ కుమార్ గారు, జోహార్ ప్రవీణ్ కుమార్. తప్పకుండా ఇలా ఇలాగనే ప్రవీణ్ పగడాల గారిలాగా అనేక మందిని దేవుడు రేపబోతున్నాడు. ఒక స్వరం మోగపోతే వంద స్వరాలు మాట్లాడే రీతిగా దేవుడు చేయబోతున్నాడు. ప్రవీణ్ పగడాల గారి యొక్క పరిచర్య ఉన్నతమైన పరిచర్య ముగించుకొని తన పరుగు తుద తుదముట్టించడం జరిగింది. తన మరణం చాలా ఘోరంగా, చాలా భయంకరంగా ఈ యొక్క మరణం ఉన్నది. కొంతమంది మతోన్మాదులు ఆయన మీద కక్ష కట్టి ఆయనను అన్యాయంగా పొట్టను పెట్టుకున్నారు. ఈనాడు తన కుటుంబం అలాగే క్రైస్తవ జనాంగం ఎంతగానో వేదన చెందుతూ దుఃఖమయములో కొనసాగుతూ ఉన్నారు. ఈరోజు ప్రవీణ్ పగడాల గారి యొక్క ఆయన మరణం పురస్కరించుకొని మాచర్ల పట్టణంలో ఉన్నటువంటి దైవ సేవకులందరం సంఘీభావం తెలుపుతూ ఇలాంటి దాడులు ఇలాంటి దాడులు మరెన్నడూ జరగకుండా ప్రభుత్వం వారు చర్య తీసుకోవాలని మేము హెచ్చరిక చేస్తున్నాము. దేవుని పరిచర్యలో దేవుని పరిచర్యలో ఉన్న క్రైస్తవులు సమాజ మార్పు కొరకు వారు చేస్తున్న సేవ, సమాజ మార్పు కొరకు వారు ప్రకటిస్తున్నటువంటి వార్త ఇది అనేకులకు మేలు కలిగిన సువార్తే తప్ప ఎవరికి కీడుకరంగా ఉన్నటువంటి సువార్త కాదండి ఇది. ప్రవీణ్ పగడాల గారు కూడా హిందువులు కానీ ముస్లిమ్స్ కానీ అనేక మంది వారికి కూడా వారికి కూడా శాంతియుతంగానే ఈ పరిచర్య చేస్తున్నారు.
అన్నా, ఆ ఫ్లెక్స్ పట్టుకో, తీసి పక్క పక్కో.
ఈ శాంతికరమైన పరిచర్య ఆయన మాట్లాడుతున్నప్పుడు అనేకులు ఆయన్ని దూషించారు, ఆయనను అవమానపరిచారు, ఆయనను సిగ్గుపరిచారు. ఆయనను తిట్టినప్పటికి కూడా సంతోషంగా వారికి సమాధానం చెప్పే ఏకైక వ్యక్తి
ప్రవీణ్ పగడాల గారు. ఈరోజు మేము ఒక పౌలు గారిని కోల్పోయాం. ఒక పౌలు గారి వలె పరిచర్యలో ఉండి, పౌలు వలె మంట కలిగి సువార్త పరిచర్యలో కొనసాగినటువంటి గొప్ప డిబేటర్, క్రైస్తవ గళాన్ని విప్పినటువంటి గొప్ప డిబేటర్ ప్రవీణ్ పగడాల గారు. వారి యొక్క సతీమణి గారికి, వారి కుటుంబానికి, వారి బిడ్డలకు, వారి పరిచర్యకు శాంతి సమాధానం కలగాలని వారి కొరకు నిత్యం కూడా ఈ పల్లాల్లో ఉన్న సేవకులు ప్రార్థన చేస్తూనే ఉంటారని, అలాగే ఎక్కడ కూడా క్రైస్తవులు భయపడకుండా యేసు క్రీస్తు ప్రభుల వారి యొక్క పరిచర్యలో నమ్మకంగా ఈ శిలువ సువార్త ప్రకటించడానికి ప్రతి ఒక్కరూ పగడాల ప్రవీణ్ కుమారులు కావాలని మేము హెచ్చరిక చేస్తూ, ప్రభుత్వం వారు స్పందించి త్వరగా హంతకులను పట్టుకోవాలని మేము తెలియజేస్తూ ఉన్నాము.
డిమాండ్ డిమాండ్ చేస్తా.
ఈ డిబేటర్ గా డిమాండ్ చేస్తున్నాము. మా పక్షాన డిబేటర్ గా ఉండి క్రైస్తవ గళాన్ని విడిపించినటువంటి ప్రవీణ్ గారి యొక్క ఆత్మకు శాంతి చేకూర్చాలని మేమందరం కూడా.
ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ దీన్ని గమనిస్తా ఉన్నారు. ఎందుకంటే చాలా దారుణమైన ప్రతికూల పరిస్థితులు దేశంలోనూ రాష్ట్రంలోనూ ఉంటున్నాయి. ముఖ్యంగా పగడాల ప్రవీణ్ కుమార్ గారికి జరిగినటువంటి ఈ దారుణమైనటువంటి ఈ పరిస్థితిని ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈయనకి ఖచ్చితంగా న్యాయం జరగాలి. ఎవరైతే దొంగ దెబ్బ తీశారో, ఎవరైతే చీకటి దెబ్బ వేశారో కఠినంగా వాళ్ళందరినీ పట్టుకొని శిక్షించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఒకటే, ఏ కొలతతో మీరు కొలిశారో అదే కొలత మేము కొలుస్తాం ఖచ్చితంగా. దేవుడు మా దేవుడు మిమ్మల్ని చూస్తూ ఊరుకోడు. ఎప్పుడైతే ఈ ప్రవీణ్ కుమార్ గారికి అన్యాయం చేశారో, క్రైస్తవ లోకానికి ఈ వ్యక్తిని లేకుండా చేశారో, ఆ కుటుంబానికి ఆదరణ లేకుండా, పెద్దరికం లేకుండా, యాజకుడిగా లేకుండా, ఆ వ్యక్తిని యజమాని లేకుండా చేశారో, ఖచ్చితంగా రానున్న దినాల్లో మా దేవుడు మిమ్మల్ని మా చేతుల్లో నుంచి ఖచ్చితంగా తప్పించుకోలేరు. మిమ్మల్ని ఒకవేళ ఎవరైనా కాపాడినా సరే, ఎక్కడైనా దాక్కున్నా సరే, ఏ లోయలో కూర్చున్నా సరే, అండర్ గ్రౌండ్ లో ఉన్నా సరే, మీరు ఆకాశంలో తిరిగినా సరే ఖచ్చితంగా మిమ్మల్ని పట్టుకుంటాం. ఖచ్చితంగా మిమ్మల్ని ఇంతకింతకు ఇంతకింతకు మీరు ఈ కొలత కొలిశారు, ఈ కొలత, ఇదే కొలత, ఇదే కొలత, ఇదే కొలత, వెయ్యి కొలతలు జరుగుతాయని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఒకటే ఒకటే ఆ రోజు చిలుకూరు బాలాజీ గారి మీద ఆ దాడి జరిగింది. అక్కడ ఉన్నటువంటి ఆ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వచ్చారు, కేటీఆర్ గారు కూడా వచ్చారు. ఈ రోజు మరి మరి పాస్టర్ గారికి అన్యాయంగా ఈ దాడి అర్ధరాత్రి జరిగింది. నిర్దాక్షిణ్యంగా ఒక మనిషిని రక్తం వచ్చేలా అది ప్రమాదకరంగా చిత్రీకరించారు. ఈ రోజు స్టేట్ గవర్నమెంట్ ఒకటే, ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి ఎందుకు ఇక్కడ రాలేదని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అయ్యా, ఒకటే మేము తెలియజేసుకుంటున్నాం. ఏమైంది? చిలుకూరు బాలరాజు గారి మీద దాడి జరిగినప్పుడు, ఆయన పూజారి గారి మీద దాడి జరిగినప్పుడు మీరందరూ వచ్చారు కదా. ఈ రోజు పాస్టర్ గారి మీద దాడి జరిగితే మీరు ఎందుకు రాలేకపోయారు? ఎందుకు చూడలేకపోయారు? ఎందుకు అక్కడ ఆ కనీసం సంతాపం కూడా వ్యక్తం చేయలేని దారుణమైన ప్రతికూల పరిస్థితులు ఉన్నాయంటే మేము అంత దారుణంగా ఉన్నామా? రానున్న రోజుల్లో ఖచ్చితంగా ఈయనకు జరిగినటువంటి కొలతుంది, ఇది ముమ్మాటికి నిజం జరుగుతుంది. ఆ లెక్క ఖచ్చితంగా జవాబు చెప్తాం. జోహార్ పాస్టర్ ప్రవీణ్ కుమార్.
రాష్ట్రాల వాళ్ళు దిగ్భ్రాంతుల్లోనికి వెళ్ళారు. ఈరోజు బ్లాక్ డేగా ప్రకటిస్తూ ఉన్నాము. దేవుని సేవకులకు రక్షణ లేదు. మరి ప్రభుత్వము, పెద్దలు, అధికారులు దేవుని సేవకుల మీద జరుగుతున్న దాడులను చూస్తా ఉన్నారు. చోద్యం చేసినట్లుగా చూస్తూ ఉన్నారు వాళ్ళు. మరి ఎలక్షన్ మూమెంట్లు అయితే వారు రక్షణ కల్పిస్తామని చెప్పారు, పాస్టర్లకు అండగా ఉంటానని చెప్పారు. వారు మాట ఇచ్చారు కానీ దాడులు మాత్రం ఆగలేదు. చర్చిలపై దాడులు ఆగలేదు, సేవకులపై దాడులు ఆగలేదు, సువార్త చేస్తున్న వారిపై దాడులు మాత్రం ఆగలేదు. గత తొమ్మిది నెలల నుంచి కూడా ఘోరాతి ఘోరంగా సేవకులను హింసిస్తా ఉన్నారు. మరి సుప్రీంకోర్టు నుంచి కూడా మరి జీవో వచ్చినప్పటికి కూడా వారైతే దాన్ని ఏమాత్రం పట్టించుకోవడం లేదు. పెద్దలు పెద్దల రీతినే ఉన్నారు, మతోన్మాదులు రెచ్చిపోతా ఉన్నారు. వారు రెచ్చిపోవటానికి మరి వారికి ఎవరు అండగా ఉన్నారో, వారికి ఎవరు మరి బలంగా ఉన్నారో, సపోర్ట్ చేస్తా ఉన్నారో, వారిని ఎవరు ప్రోత్సహించి వారిని పోషిస్తా ఉన్నారో ప్రభుత్వం వారు దిగి రావాలి. మరి ప్రవీణ్ గారి కుటుంబానికి మరి న్యాయం జరిగించాలి, కుటుంబానికి వారి బిడ్డలకు న్యాయం జరిగించాలి, క్రైస్తవ లోకానికి న్యాయం జరిగించాలి. ఈ దాడులు ఇంతటితో మరి ప్రభుత్వం ఆపివేయాలని కూడా కఠినంగా శిక్షించిన వారికి మరి క్రైస్తవ లోకానికి న్యాయం జరిగేదిగా ఉండాలని కూడా మరి ప్రభుత్వ పెద్దలందరూ కూడా కోరుతా ఉన్నాం. మాచర్ల పట్టణంలో ఉన్న సేవకులందరూ మరి యొక్క ఈ దాడులు ఖండిస్తా ఉన్నాం. మరి ఈ ముందు కూడా పెద్దలు చర్య తీసుకోవాలి. మరి వారు చెప్పిన మాటలు గాలిలో వాడుతా ఉన్నారు, వారిని మరి ఎంతో హీనంగా చూస్తా ఉన్నారు. కాబట్టి పెద్దలందరికీ దైవ సేవకులు, మాచర్ల పట్టణ సేవకులందరి తరపున విన్నపం తెలియపరుస్తా ఉన్నాం.
ఈ దాడులను ఆపాలని పోలీసు శాఖ వారిని కోరుతా ఉన్నాం, హోంమంత్రి వారిని కూడా కోరుతా ఉన్నాం, మరి ఎన్డీఏ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం, టీడీపీ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. మరి రక్షణ లేని సేవకులకు, రక్షణ లేని చర్చిలకు మరి మీరు రక్షణకరంగా మీరు ఉండాలని కూడా మీ అందరిని కూడా సేవకుల తరపున, పాస్టర్ల తరపున మీ అందరినీ ప్రేమతో కోరుతున్నా. పాస్టర్లు ఎవరికి హాని చేసేవారు కాదు, ఎవరిని కూడా మరి గాయపరిచేవారు కాదు, ఎవరిని కూడా తోలాడేవారు కాదు. మరి అలాంటి వారిని ప్రేమించే వారి మీద మరి అన్యాయముగా దాడులు చేయటం ఇది ఘోరాతి ఘోరమైన అన్యాయం. చూడండి, ఒకరు ఇద్దరు పోట్లాడితే అది యుద్ధముగా అవుతుంది, పోట్లాడవుతుంది. కానీ ఒకరు సామరస్యంగా ప్రేమ చూపిస్తా ఉంటే ఎదురుబడి దాడి చేసి ఎగబడి వారి మీద వారిని ఎంతగానో గాయపరుస్తా ఉన్నారు. మరి పగడాల ప్రవీణ్ కుమార్ గారు అయితే ఎంతో సాత్వికుడు, మరి అందరు మెచ్చిన వక్త, మరి ఎంతో డిబేటర్లు కూడా ఎంతో సానుకూలంగా సాత్వికంగా సమాధానం చెప్పే ఆయన ఎవరి మీద కోపముని ఎప్పుడూ చూడలేదు, ఎవరి మీద తగాదాలు ఆడలేదు. అయినప్పటికీ కూడా మరి మతోన్మాదులు ఆయన్ని మరి ఆయన మీద ఆయన ప్రాణాన్ని తీయాలని గత నెల రెండు నెలల నుంచి కూడా హెచ్చరికలు చేశారు. అయినప్పటికీ కూడా ఆయన ఎంతో సానుకూలంగా స్పందించాడు. మరి గమనించండి, ఎంతో సానుకూలంగా స్పందించి మరి దేవుని యొక్క సేవ జరిగించడానికి, మరి పాపములో ఉన్న వారిని బయటికి తీసుకురావడానికి, చెడులో ఉన్న వారిని కూడా ఆ చెడు వ్యసనాల నుండి కూడా విడిపించడానికి ఎంతో తన ప్రయాసమును కూడా మనం చూస్తా ఉన్నాం. ఎంతో మందిని కోరుతూ ఉన్నది ఏమిటంటే, క్రైస్తవులు ఎవరికి హాని చేసేవారు కాదు, ఎవరిని దూషించేవారు కాదు.
ప్రేమ కొంచెం ప్రేమ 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 కొంచెం.
చూడండి, ఎవరి మీద కర్ర కాలు ఎత్తేవారు కూడా కాదు, ఎవరి మీద కత్తెత్తేవారు కాదు, ప్రార్థన చేసేవారు. చేతులెత్తి ప్రార్థన చేయడమే క్రైస్తవ్యము మరి నేర్చుకున్నది ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా నేర్పించింది. కాబట్టి ఎవరు కూడా క్రైస్తవ్యము జోలికి రాకుండా కఠిన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి విజ్ఞాపన చేస్తా ఉన్నాం. మరి విన్నపములు దయతో మరి ప్రభుత్వం వారు కూడా మరి దయతో స్పందించి మరి ప్రవీణ్ గారికి, వారి కుటుంబానికి, క్రైస్తవ లోకానికి న్యాయం చేయాలని కూడా మీ అందరికీ ప్రేమతో తెలియజేస్తా ఉన్నాను. మరి ఎంతో మంది మరి యొక్క దాడులు ఖండిస్తా ఉన్నారు. రెండు రాష్ట్రాల ప్రజలు క్రైస్తవులు కూడా ఖండిస్తా ఉన్నారు. ఎవరికి ఏ హాని చేయని వారి మీద మరి ఇంతగా హాని చేస్తా ఉన్నారు.